Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క prices information and stock information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి, తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 6వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక అతి భారీగానే పెరిగింది అని చెప్పొచ్చండి. రోజు రోజుకి కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుందన్నమాట. అండ్ ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 87,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 87,000 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ కొత్త టమాటా తోటల నుంచి కూడా ఎక్కువగా శాంపుల్స్ అనేది కటింగ్లో కూడా ఎక్కువగా కటింగ్ పడుతున్నాయి అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ వచ్చి విషయానికి వస్తే కనుక ఇప్పటికీ నాటి ఆక్షన్ రన్నింగ్లో ఉందండి. ఇంకా ఆక్షన్ అయితే మిగిలి ఉంది కాబట్టి, స్టాక్ ఎక్కువగా కాబట్టి దాదాపుగా చాలా టైం పడుతుందన్నమాట ఆక్షన్ కంప్లీట్ అవడానికి. ఫస్ట్ వచ్చేసి థర్డ్ క్వాలిటీ ఆక్షన్ జరుగుతుంది. అండ్ ఆ తర్వాత నాటి ఆక్షన్ జరుగుతుంది. ఆ తర్వాత సీడ్స్ ఆక్షన్ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇప్పటికి వచ్చేసి నాటి ఆక్షన్ ఇంకా రన్నింగ్లో ఉందండి. ఇప్పటికి సూపర్ టాప్ 740 రూపాయలండి. ₹740 సూపర్ టాప్ అనేది పడింది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఆక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అనేది, సీడ్స్ అండ్ నాటి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.